ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న మన TELANGANA SHABDAM news కి స్వాగతం. సబ్స్క్రైబ్ టు TELANGANA SHABDAM.
నమస్తే, welcome to TELANGANA SHABDAM. నేను మీ కరుణాకర్. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ఎల్లికట్టే గ్రామంలో ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి వన్ మేడి హబ్ ద్వారా గ్రామస్తులకు ఉచితంగా పూర్తిస్థాయి మెడికల్ పరీక్షలు చేయించారు. ఈ శిబిరంలో సుమారు మూడు వందల మందికి పైగా హాజరయ్యారు. వీరిలో రెండు వందల ముప్పై తొమ్మిది మందికి వివిధ రకాల మెడికల్ టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో ఈ మెడికల్ టెస్టులు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మాజీ సర్పంచ్ లింగమయ్య, బంగారయ్య, మధు, కృష్ణయ్య, మల్లారెడ్డి, మధుసూదన్ రెడ్డి, కేశవులు, రవి, నంద్యానాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ గ్రామం, కల్వకుర్తి మండలం. ఈ ఊరికి వచ్చినందుకు సారు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే పేదలు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఏడో పోయి చూపించుకున్నంత డబ్బు ఎవరితోనా లేదు. ఏదో ఉన్న ఉన్నంతలా చూపించుకోవడానికి సారు చాలా సహకరించినందుకు చాలా సంతోషం. ఆరోగ్యం అందరికీ అవసరం కాబట్టి సారు చేసిన దానికి చాలా సంతోషకరమైన విషయం ఇది.
చెప్పి ఊరి పేరు చెప్పే.
బాదం కృష్ణయ్య, ఎల్కటే ఎక్స్ సర్పంచ్. ఇది చాలా మంచి పని. మనం బెడ్ బీపీ కానీ షుగర్ కానీ చూపించుకుంటే అన్ని పరీక్షలు మంచిగా ఇదవుతుంది. గ్రామానికి చాలా వచ్చి మంచిగా అందరికి పేదలందరికీ సహకారం చేసినందుకు మన రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ మనం కల్వకుర్తి మండలంలోని ఎల్లికట్ట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎల్లికట్ట గ్రామం నందు ఇవాళ ఐక్యత ఫౌండేషన్ మరియు వన్ మెడి హబ్ ఆధ్వర్యంలో మనం ఒక మెడికల్ మొబైల్ హెల్త్ క్యాంప్ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇక్కడ వచ్చిన పేషెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రక్త నమూనా తీసుకొని వాళ్ళకి టెస్ట్ చేసి ముందస్తుగా వచ్చే ఏవైతే ఉన్నాయో రోగ నిర్ధారణ, అందులో మన కిడ్నీ ఫంక్షన్ కావచ్చు, లివర్ ఫంక్షన్ కావచ్చు, మన కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కావచ్చు, షుగర్స్, బీపీ కావచ్చు, కాల్షియం, కొలెస్ట్రాల్, వీటికి సంబంధించిన వివిధ పరీక్షలు చేసి వారికి ఒక అవగాహన, అంటే ఏ విధంగా వాళ్ళ ఆరోగ్యం ఉంది ఇవాళ, సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి అనేది చెప్పే కార్యక్రమం ఇది. మనందరికీ తెలుసు, ఈ యొక్క మొబైల్ హెల్త్ క్యాంప్ అనేది సుంకిరెడ్డి మరియు ఆ వైద్య భరోసా కార్యక్రమంలో వివిధ గ్రామాలలో జరుగుతుంది. ఇవాళ ఇది ఆరో క్యాంప్ ఇక్కడ జరగడం. ఇలాంటి క్యాంపులు కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో ఇది యొక్క దాన్ని తీసుకొని వెళ్తాం. అదే కాకుండా మనం ఏదైతే సుంకిరెడ్డి వైద్య భరోసా కార్యక్రమంలో ఇంత ముందుకు కండ్లకు సంబంధించిన, కండ్ల శుక్లాలకు సంబంధించినది క్యాంపులు కూడా పెట్టుకోవడం జరిగింది. మొత్తం మూడు క్యాంపులు పెట్టాము. అందులో ఒకటి వచ్చేసి వెల్దండ, అమన్గల్, కల్వకుర్తిలో ఇవి జరిగినాయి. మళ్ళా వచ్చే కంట్లది క్యాంప్ వచ్చేసి మాడుగులలో డిసెంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. అట్లానే మనందరికీ తెలుసు, కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మహబూబ్నగర్ పోవాలన్నా హైదరాబాద్ పోవాలన్నా అత్యవసర సేవలకు మన ఈ అంబులెన్సులు కూడా ఉన్నాయి. మనకు రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అంబులెన్స్లకి. ఇది ఈ ఎల్లికట్ట రావడం రెండోసారి తెలుసా, గుర్తుపట్టి రాను. రెండోసారి ఓ రోజు పొద్దుగాల పొద్దుగాల వచ్చిన, మార్నింగ్ వాక్ కోసం వచ్చిన, ఊరంతా తిరిగిన, అప్పుడు ఉన్న ప్రతిదీ చూసిన. చెన్నకేశవ గుడి ఏదైతే ఉందో వారు కూడా అప్పుడు చూసిన, ఇవాళ కూడా మనం దానికి వాళ్ళు ఒక పని అడిగిరు, చేయడం జరుగుతుంది. ఇక కొంతమంది ఇండ్లు కూడా చూసిన, అవి కూడా అవసరం ఉన్నట్టున్నాయి. చెప్తాను, ప్రభుత్వ దృష్టికి ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. లేదా నా వల్ల ఏదైనా సహకారం సహాయం అయితే నేను చేయగలుగుతాను. ఇక ముందు కూడా ఇక ముందు కూడా ఎల్లికట్టలో ఈ కార్యక్రమం అందరూ కూడా వాడుకొని ఏదైతే ఉందో ప్రతి ఆరు నెలలకు ఒక సంవత్సరానికో ఇట్లాంటి పరీక్షలు చేయించుకున్నట్టయితే మన ఆరోగ్యం ఏ విధంగా ఉంది, మనం ఎట్లా ఉండాలి, మన జీవన శైలి ఏముంది అనేది తెలుస్తుంది మీ అందరికి.